సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం తోట మండలం తోట గ్రామానికి చెందిన బాలయ్య, భార్య పేరు లక్ష్మి, గొర్రెలు మేపుకుంటూ జీవనం కొనసాగిస్తుండు. అలాగే తమ ఉపాధి కూలీ డబ్బులు పడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చేసిందేమీ లేదని, గత ప్రభుత్వంలో అన్నిటికీ అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉన్నాయని తెలియజేశారు.
భరోసా కూడా వేస్తారట కదా వచ్చే నెల నుంచి.
వేస్తేనే లెక్క. ఏంది ఏందేం మొత్తం వేస్తే లెక్క, చేతికి వస్తే లెక్క, చేతికి రాని ఏం చేస్తావు? యాసంగి పంట దొంగల పంట ఇది.
అంతేనా? ఈ వానాకాలం ఏం వచ్చింది ఏం లేదు.
ఇక వానాకాలం అంటే పని తుమ్మిడి కానీ ఇద్దు కానీ ఇంటికి వస్తాయి కానీ యాసంగి దొంగల పంట గాడికే పోతాయి, రాళ్ళకే పోతాయి.
అంతేనా?
revanth reddy అంటే మా అత్త పేరు వెళ్తుంది కానీ ఏది ఏది ముందటికి వచ్చింది? ఒకటి రాగానే తీసిండు ఆడవాళ్ళకి బస్ టికెట్.
అదే ప్రభుత్వం ఇచ్చిన 2000 పింఛన్ ఇస్తుండా?
అదే 2000 ఇస్తుంది.
నెల నెలకు వస్తున్నాయా? ఎప్పుడు వస్తున్నాయి తాత?
ఏమో నెల నెల మొన్న నెల రానేలే, నెల వీకింది.
ఏం తాత ఇటు చూడు చెప్పు.
ఒక నెల పోయినాక నెలకు వచ్చింది.
ఒక నెల పోతే నెలకు వచ్చిందా? చక్కగా ఇస్తలేరు.
అదే
ఇప్పుడు రుణమాఫీ చేస్తా అంటుండు కదా ఈ 15 లోపు.
ఇక మీ అసంటోళ్ళకి
మీకు తెలియదు కదా తాత, మీరు చేసే
అయ్యో మీరు లాభం లేని తిరుగుడు ఇట్లా ఫోటోలు తీసుకుని మీకు ఏమొస్తుంది ఇలా?
మాది ఛానల్ కదనే, మీ బాధలే మేము చెప్తాం కదా అటు.
బాధలు చెప్తే మీకు ఏమి ఇస్తారు వాళ్ళు?
మాకు ఏదో ఉండే ఉంటుంది, మాకేముంటుంది?
ఏముంటుంది నెలకి ఎంత ఉంటుంది మీకు?
మాది మమ్మల్ని నువ్వు అడుగుడు కాదే, నిన్ను నేను అడగాలి.
అడుగు కానీ అయితే ఇప్పుడు మాకు మా సొంటోళ్ళకి ఏముంటుంది? సుట్ట తాగుదామంటే పోవట్లేదా, పోకుంటే పైసలు లేవు. అట్లాంటప్పుడు ఆ రుణమాఫీ వస్తలేదా, వాళ్ళకి పింఛన్ వస్తలేదా, పోదామంటే చేత కదా, కైకిలు చేయరాదా, కైకిలు పిలిచిన రేపే ఇస్తాడా?
విజయుడు.
ఇయ్యడు. వీడు కూడా అంటే revanth reddy
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో
ఏమన్నా అంటే తప్పలే
కేసీఆర్ ఇచ్చిన మాట తప్పలేదా?
తప్పలే.
ఏం చేసిండే కేసీఆర్ మరి?
అన్నీ చేసిండు,
అన్నీ అంటే ఏంటి, ఏమేం పని చేసిండు?
అన్నీ చేసిండు. ఏ బ్యాంకు పోయినా పైసలు దొరుకుతుంది. ఇప్పుడే పైసలు ఆ బ్యాంకులే దోపేయింది, అంతా దోపిడే. ఏ బ్యాంకులో చూసినా డబ్బులు లేవు. కరువు పని చేస్తే కరువు పైసలు కూడా కట్టలేవు ఇప్పుడు,
ఉపాధి హామీ పైసలు కూడా వస్తలేవా?
కట్టలేవు. ఉపాధి పైసలు అదే వీకినాయి. ఇది కొట్టుకొని అటు కొట్టుకొని నెల చేస్తే మూట నీళ్ళు అని లేకపోతే తడిపట్టేస్తుంది.
అంతేనా?
వానికి గలవాల వానికి గలవాలి.